అక్కడ ఉన్నది ఏంటంటే సంఘం. అక్కడ ఉన్నది ఏంటండి?
సంఘం.
ఆ దేశంలో ఉన్నది ఏంటి?
సంఘం.
మాట్లాడాలి కదా.
సంఘం.
ఇశ్రాయేలు ప్రజలు సంఘం. అంటే ప్రపంచమంతా కూడా ఆయనదే, ఆయన సృష్టించిందే, ఆయన కలగజే, ఆయన అంతా ఆయనదే. ఏం చెప్పండి?
అంతా ఆయనదే.
కానీ ఆ దేశాన్ని మాత్రమే దేవుడు లక్ష్య పెడతాడు. సంఘము మీద మాత్రమే దేవుడు లక్ష్య పెడతాడు.
లక్ష్య పెడుతున్నాడు.
ఏమైనా అర్థమైందా?
అర్థమైంది.
ఏమైనా అర్థమైందా?
అర్థమైంది.
దేన్ని లక్ష్య పెడతాడు?
సంఘాన్ని
సంఘమును మాత్రమే లక్ష్య పెడతాడు.
లక్ష్య పెడతాడు.
అందుకొరకే మనిషి ఎప్పుడు సంఘానికి దూరంగా ఉండకూడదు, కుటుంబం ఎప్పుడు సంఘానికి దూరంగా ఉండకూడదు, ప్రజలు ఎప్పుడు సంఘానికి దూరముగా ఉండకూడదు.
దూరంగా ఉండకూడదు.
పోయిన సంవత్సరం డిసెంబర్ నెల ఆఖరి వారములో ఉపవాస కూటాల్లో ఏంటి వాక్యము?
నూట ఆరవ కీర్తనకారుడు.
నూట ఆరు.
దేవా, నీ స్వాస్థ్యమయున్న నీ జనులతో, నీ ప్రజలతో నేను కూడి నిన్ను కొనియాడునట్లు నీ దయతో నన్ను జ్ఞాపకం చేసుకో.
కొనియాడునట్లు ఈ ప్ర జ్ఞాపకము తెచ్చుకుని.
ఒకసారి పలకడి నాతో పాటు. దేవా, యెహోవా, దయగలవాడా,
దేవా, యెహోవా, దయగలవాడా,
నీకు స్వాస్థ్యమయున్న వారితో
నీకు స్వాస్థ్యమైన వారితో నేను కూడి
నేను కూడి నిన్ను కొనియాడునట్లు
నిన్ను కొనియాడినట్లు
నన్ను జ్ఞాపకం చేసుకో.
నన్ను జ్ఞాపకము చేసుకో.
దయచేత జ్ఞాపకం చేసుకో.
దయచేత జ్ఞాపకం చేసుకో.
దేవునికి మహిమ కలుగునుగాక.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎందుకు ఆ మనిషి అట్లా మాట్లాడుతున్నాడు అంటారు?
ఆయన స్వాస్థ్యమైన సంఘములో ఉండాలని
ఇంకో మాట చెప్పండి.
ఆయన
రైటే,
ఆయన
సంఘాన్ని ఆయన లక్ష్య పెడతాడు కాబట్టి
ఆయనకు స్వాస్థ్యమయ్యున్న ఆయన సంఘమును ఆయన లక్ష్య పెడతాడు కాబట్టి ఆ ఆయన లక్ష్య పెట్టేటువంటి ఆయన స్వాస్థ్యమైన సంఘముతో నీవు కూడుకొని ఉండాలి, నీవు కలుసుకొని ఉండాలి, నువ్వు ఏకమై ఉండాలి, నువ్వు వారితో కలిసి ఉండాలి.
లక్ష్య పెడతాడు.
ఆ అనుభవం మనకు చాలా అవసరం.
అవసరం.
ఇది చాలామందికి అర్థం కాక మాటి మాటికి కన్ఫ్యూజ్ అయిపోతారు, మాటి మాటికి ఏదో ఆలోచించుకుంటూ పోతారు. ఏంటి చెప్పండి?
మాట మాటికి ఏదో ఆలోచించు పోతాం
ఏదో ఆలోచించుకుంటా వెళ్ళిపోతారు. ఇలాగా ఆయన చెప్పి ఇలాగా ఆయన చెప్పి ఒక మాట అంటున్నాడు.
చెప్పి
ఆ పన్నెండవ వచనం కింది భాగము నాతో పాటు పలకండి. యెహోవా కన్నులు సంవత్సరాది మొదలుకొని.
యెహోవా కన్నులు.
మీద మాట్లాడాలి కదా.
సంఘం మీద. సంఘం మీద.
అక్కడ దేశం అనే మాట కనబడుతుంది. దేశము సంఘానికి సూచన. ఇశ్రాయేలు ప్రజలు ఎక్కడుంటే అదే సంఘం. ఏంటండి?
ఇశ్రాయేలు ప్రజలు ఎక్కడుంటే అదే సంఘం.
ఏ కనుదృష్టి, దేవుని కనుదృష్టి ఎట్లనంట?
సంఘం మీదే ఉంటుంది.
మాట్లాడండి.
సంఘం మీదనే ఉంటుంది.
సంఘం మీదనే ఉంటుంది. నా వైపు చూడండి. ఆయన కనుదృష్టి నీ మీద లేకుండగానే నీవు జనవరి ఫస్ట్ మొదలుకొని ఇప్పుడు దాకా బ్రతుకున్నావంటావా? ఈ బస్సు యాక్సిడెంట్ ద్వారా రెండు నెలల్లోనే ఇంచుమించు నాలుగు వందల ఎనభై మంది చనిపోయినారు కదా.
చనిపోయినారు.
మరి ఇప్పుడు దాకా నువ్వు బ్రతుకున్నావు, ఆయన కనుదృష్టి నీ మీద ఉందా లేదా?
ఉంది.
ఆయన కనుదృష్టి సంఘం మీద ఉందా లేదా?
ఉంది.
ఆయన కనుదృష్టి నీ బ్రతుకు మీద ఉందా లేదా?
ఉంది.
ఉన్నందుకే బ్రతుకున్నావు కదా.
అవును.
బ్రతుకుంటే ఇక సాక్ష్యం చెప్పుకుంటూ ముందుకెళ్ళిపోదాం. బ్రతుకుంటే
సాక్ష్యం చెప్పుకుంటూ ముందుకెళ్ళిపోదాం.
ఏం లేదబ్బా, మిమ్మల్ని బలవంతం చేయను, కానీ బ్రతుకున్న వాళ్ళు సాక్ష్యం చెప్పండి. ఎవరైనా బతుకుంటే సాక్ష్యం చెప్పండి.
సాక్ష్యం చెప్తారు.
ఇక చనిపోయిన వాళ్ళు ఉంటే మేమేం చేద్దాం చెప్పండి? మేము కూడా ఏం చేయలేం. దేవునికి మహిమ కలుగునుగాక. చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం కొంచెం గట్టిగా. హల్లెలూయా.